కర్ణాటకలో జరిగిన బస్ ప్రమాదంలో మృతి చెందిన, గాయపడిన వారి కుటుంబ సభ్యులకు మసబ్ ట్యాంక్లోని తన కార్యాలయంలో ప్రభుత్వ ఆర్థిక సహాయాన్ని అందజేశారు మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సాయన్న, కలెక్టర్ శర్మన్ పాల్గొన్నారు. ప్రమాదంలో మృతి చెందిన ఏడుగురి కుటుంబాలకు మూడు లక్షల రూపాయల చొప్పున, గాయపడ్డ ఏడుగురికి యాభై రూపాయల చొప్పున చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ కర్ణాటక బస్ ప్రమాద ఘటన చాలా బాధాకరమని, కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్లి తిరిగి వచ్చే క్రమంలో జరిగిన ఈ ప్రమాదం అందర్నీ కలిచివేసిందన్నారు. చనిపోయిన వారి కుటుంబాలకు మూడు లక్షల రూపాయలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయలు ఇవ్వాలని సీఎం కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారని అన్నారు. తమ వారి కళ్ల ముందే బస్ కాలిపోవడం హృదయ విదారకమన్నారు.
గౌరవ ఎంఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది, ఈ మధ్యకాలంలో గోవా వెళ్ళినప్పుడు కర్ణాటకలో జరిగినటువంటి దుర్ఘటన, సరే చనిపోయిన వాళ్ళని మనం తెచ్చేయలేము. రెండోది జరిగిన సంఘటన కూడా చాలా బాధాకరమైనటువంటి సంఘటన. గౌరవ శాసనసభ్యులు సాయన్న గారు మీ దగ్గరికి రావడం, వెంటనే సీఎం గారితో కూడా వారు మాట్లాడారు. సీఎం గారు కూడా మన చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి, అక్కడ నాందేడ్ కలెక్టర్ గారు, కర్ణాటక చీఫ్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడి, ఏదైతే నాందేడ్లో అడ్మిట్ అయినటువంటి హాస్పిటల్లో పేషెంట్స్ ఎవరెవరు ఉన్నారు, రెండోది జరిగిన సంఘటన తర్వాత నేను లల్లుతో కంటిన్యూగా మాట్లాడుతున్నా, ఎట్లా జరిగింది జరిగిన సంఘటన. బట్ ఒక కుటుంబ సమేతంగా అందరు కలిసి మంచిగా గోవాలో ఒక రెండు మూడు రోజులు అనుకుంటా అన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని మరి అక్కడి నుంచి బయలుదేరినటువంటి దరిమిల ఈ సంఘటన పొద్దున పొద్దున జరగడం అందరినీ కలిసివేసేది. అంటే ఒక్క మీ కుటుంబ సభ్యులు కాకుండా ఆ టీవీలో వీక్షిస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే అక్కడ బొల్లారం ప్రాంతం కానీ, ఇక్కడ కోడెక ఖబర్ ప్రాంతం కానీ చాలామంది మరి ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. అయితే వెంటనే కలెక్టర్ గారికి మరి సీఎం గారు, సిఎస్ గారు కూడా మాట్లాడి మనం కొంత ఆర్థికమైనటువంటి సాయం అందిస్తాము అనేటువంటి ఉద్దేశంతో మీరు చూసి ఆ రోజే టీవీలో చనిపోయిన వాళ్ళకు ఒక మూడు లక్షలు ఇవ్వాలని, అదేవిధంగా ఎవరైతే ఇంజూరీస్ అయినరో వాళ్ళకు ఒక యాభై వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది మరి సీఎం గారు నిర్ణయం తీసుకొని వెంటనే ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అందుకోసమే మిమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. బట్ ఒక బాధ తప్త హృదయంతో ఉన్నటువంటి మీరు.